హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు నేను మీ ముందుకు ఇంకో సింపుల్ రెసిపీతో వచ్చేసాను. అదేంటో చూద్దాం రండి. ఉసిరికాయ పచ్చిమిర్చితో పచ్చడండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నాలుగే నాలుగు ఉసిరికాయలతో ఈ పచ్చడి చేశాను. కానీ క్వాంటిటీ చూడండి ఒక్కసారి ఎంత వచ్చిందో. మీరు ఎలా చేశానో ఏంటో క్లియర్గా చూపిస్తానండి. ఈ పచ్చడి అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మీకు చపాతీస్ కానీ దోశకు కానీ ఏ ఐటెంకైనా సరే చాలా బాగుంటుంది దీని కాంబినేషన్ అయితే. ఇందుకు నాలుగు ఉసిరికాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, దీనికి కావాల్సిన దినుసులండి ఇవి: మెంతులు, జీరా, ధనియాలు, పచ్చిపప్పు, మినప్పప్పు, పల్లీలు, కరివేపాకు. ఇవన్నీ మనకు కావాల్సినవండి. అన్నీ కొంచెం కొంచెం కొంచెంగా తీసుకోండి. మీకు అవకాశం ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని ఇలా సరిపడా ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం హీట్ కాగానే మనం తీసుకున్న ఈ దినుసులు ఉన్నాయి కదండి, వీటన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. జీలకర్ర, మెంతులు కొంచెం ఒక పది గింజలు వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు చేదనేది ఎక్కడ అనిపించదు. ధనియాలు అన్నీ అండి. మీకు అవకాశం ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు ఇందులోనే. ఇలా మనం అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడు చూసినా నిల్వ పచ్చళ్ళే కాకుండా ఇలాంటివి చేసుకోవటం వల్ల మనకు హెల్త్కి కూడా చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా అయిపోతుంది. మనకు ఉసిరికాయలు ఎప్పుడు నిల్వ పచ్చళ్ళు అయితే పెట్టుకోలేం కదా, అందువల్ల ఉసిరికాయని మిస్ చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. నేను ఏదైనా సింపుల్గానే చూపిస్తానండి. చాలా వరకు నాకు సాధ్యమైనంత వరకు సింపుల్గానే చూపిస్తున్నాను. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఎక్కువగా ఉంది అనుకోకండి, చక్కగా సరిపోతుందండి. ఏ మాత్రం ఎక్కువ అనిపించదు. మనకు దినుసులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏ మాత్రం ఎక్కువ అవ్వవు. అలాగే ఉసిరికాయ కూడా పులుపు వగరుగా ఉంటుంది కాబట్టి చక్కగా సరిపోతుంది. పచ్చిమిర్చిని కూడా ఎక్కువగా ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇందులోనే ఉసిరికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. వీటిని ఇందులో యాడ్ చేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని, దీన్ని కూడా ఎక్కువసేపు మగ్గాలి అనేమి లేదండి. ఎక్కువగా ఫ్రై చేయకూడదు కూడా. అసలు నిజం చెప్పాలంటే వీటిని పచ్చిగా వేసుకున్నా కానీ సూపర్గా ఉంటాయి. ఏదో అలా కొంచెం అలా ఫ్రై చేశాను అంతే. ఇందులోనే పసుపు, రుచికి సరిపడా ఉప్పు తీసుకొని చక్కగా ఒక్కసారి ముక్కలకు ఉప్పు పసుపు అంతా పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఒక్క నిమిషం మూత పెట్టుకొని దీన్ని వదిలేయండి, అంతే. ఉసిరికాయ మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా చేసుకోవటం వల్ల విటమిన్స్ అనేవి చాలా తక్కువగా పోతాయన్నమాట. పోవు అని చెప్పను, కానీ కొంచెం బెటరు. ఎక్కువగా ఫ్రై చేసి అలాంటి వాటికంటే కూడా ఇది కొంచెం బెటర్ అని చెప్తున్నాను. అయిపోయింది, స్టవ్ అయితే కట్టేశాను. లే కేవలం వన్ మినిట్ అంతే, జస్ట్ వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. ముక్క అలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలి. కొంచెం సేపు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇలా వదిలేసి మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత మొత్తం ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే ఒక నిమ్మకాయని రసం తీసుకొని ఇందులో యాడ్ చేసుకుందాం. మీరు ఈ నిమ్మరసం బదులుగా ఇందాక మనం ఉసిరికాయ ముక్కలు వేసుకున్నప్పుడే రెండు రెమ్మలు చింతపండు కూడా వేసి మూత పెట్టుకోవటం వల్ల చక్కగా అది కూడా మగ్గి బాగుంటుంది. మీ ఆప్షనల్ అండి, నిమ్మరసమైనా వేసుకోండి, చింతపండు అయినా వేసుకోండి, ఏదైనా సరే మీ ఇష్టం. టేస్ట్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది అవి యాడ్ చేయటం వల్ల. ఇలా మిక్సీ పట్టుకున్నాను చూడండి, చక్కగా పేస్ట్ అయిపోయింది. పప్పులు అన్నీ ఒకేసారి వేసుకున్నాను, కొంచెమే కాబట్టి క్వాంటిటీ ఏం పర్లేదు, ఒక్కసారిగా వేసుకోవచ్చు అన్నీ కలిపేసి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మీరు ఫస్ట్ పప్పులు అవి సపరేట్గా వేయించుకొని పచ్చిమిర్చి ఉసిరి మాత్రం సపరేట్గా వేయించుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. ఒక్కసారి పచ్చళ్ళు ఏదైనా సరే పోపు లేకపోతే బాగోదండి. అలా అయినా తినొచ్చు, కానీ పోపు వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా యాడ్ అవుతుందన్నమాట. ఇలా ఆయిల్లో మనం పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిపప్పు, ఆవాలు, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని అలాగే రెండు మిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా మిర్చిని తుంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. లోపల దాకా వేగి గింజలు కూడా వేగుతాయి కాబట్టి. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఇలా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకున్నాను. ఇవి పచ్చళ్ళలో అప్పుడప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటాయండి, అందుకే నేను మిక్సీ వేయలేదు. లేకపోతే మీకు ఇష్టం లేకపోతే వెల్లుల్లిని మిక్సీలో కూడా వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మీ దగ్గర ఉంటే ఇంగువను కూడా వేసుకొని పోపు వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న ఈ పచ్చడి అంతా చక్కగా ఈ పోపులో వేసుకొని ఈ ఆయిల్ పోపు పచ్చళ్ళలో పట్టేదాకా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక్క నిమిషం సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఆ పోపు అంతా కలిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు దీనికి పొయ్యి మీద పనే ఉండదండి. ఇలా ఒక్కసారి ఇలా చేసుకోవటం వల్ల మనం ఏం చేసినా టేస్ట్ అనేది యాడ్ అవటానికి మాత్రమే. దీన్ని మీరు పోపు పెట్టకుండా కూడా తినేసేయచ్చు. చూసారు కదా ఎంత క్వాంటిటీ వచ్చిందో. మనం తీసుకున్న నాలుగే నాలుగు ఉసిరికాయలండి ఇవి.
నిజం చెప్తున్నాను, నాలుగే ఉసిరికాయలండి ముక్కలు కట్ చేశాను. నేనేదో నార్మల్గా ఉంటాయి కదా, ఎప్పుడైనా తినొచ్చు కదా అన్నట్టు తెచ్చుకున్నాను. కానీ పచ్చడి చేయాలి అనిపించింది. కానీ క్వాంటిటీ పెరగాలంటే ఇలా చేయాలని చెప్పి ఈ విధంగా మీకు కూడా చూపించాను. నేనే కాదు, మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో చేశానండి. ఈ పచ్చడి అయితే ఈ పచ్చడిని ఒక్కసారి టేస్ట్ చూడండి, మీరే చెప్తారు చాలా బాగుందని. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఎలా ఉందో ఒక్కసారి ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీ లైక్ అనేది, మీ సపోర్ట్ అనేది నాకు ఇంకో వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching అండి. Bye bye.